తిరుపతి జిల్లా కోట మండలంలోని పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం సకాలంలో పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ కోట పట్టణ అధ్యక్షులు ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్ తహసీల్దార్ పద్మావతిని కోరారు. గ్రీవెన్స్ డే సందర్భంగా తహసీల్దార్ పద్మావతి, ఎంపీటీఓ భవానీలను కలిసిన షంషుద్దీన్ కోట పట్టణంలోని రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ సరుకుల పంపిణీ చేయడంలో తీవ్ర జాప్యం జరుగుతోందని తెలిపారు. అలాగే పంచాయతీకి ఆదాయ వనరులు వచ్చినప్పటికీ పంచాయతీలో స్టేషనరీకి ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అధికారులు స్పందించి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఆయన వార్డు సభ్యులు బాబు అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా కోట గ్రామ పంచాయతీలోని 10వ నెంబర్ షాప్ 4వ నెంబరు యొక్క రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమంలో గత నెల బజార్ వీధి నందు పూర్తిగా ఎవరికి కూడా పేద ప్రజలకు బియ్యం అందలేదు. ఈ నెల కూడా ఇప్పటి వరకు ఇంకా టైం ఉంది. ఇంకా ఇదే రోజు 8వ తేదీ కావస్తున్న పేద ప్రజలకు రెక్కాడితే కానీ డొక్కాడిన ప్రజానికానికి బియ్యం అందలేదు. ఈ యొక్క బియ్యం సరఫరాలో జరుగుతున్న ఈ చర్యపైన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎందుకు జరుగుతుందని ఈరోజు అడిగితే, ఈ యొక్క బియ్యం యొక్క కరెక్ట్గా ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంత బియ్యం ఇవ్వాలనేది ఆన్లైన్లో కూడా వస్తుంది, ఎందుకు వేయలేదు ఈ బియ్యం ఏడికెళ్ళాయని మేము ప్రశ్నిస్తే, బయట అదే ఆ బండికి సంబంధించిన ఆపరేటర్ని అడిగితే ఈ బయట ఊరిలో కార్డులు తీసుకొచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారని చెప్పారు. ఆ విధానాన్ని అరికట్టి కోట గ్రామ ప్రజలకు అందరికీ కూడా ప్రభుత్వం అందించే రేషన్ బియ్యాన్ని అందించవలసిందిగా మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తే ఎంఆర్ఓ గారు స్పందించి ఇంక నుంచి అలాంటి అవకతవకలు, అలాంటి ఇబ్బందికర పరిస్థితి రాదు, ఇంక నుంచి కోటగ్రామ ప్రజలందరికీ కూడా రేషన్ బియ్యం సకాలంలో అందిస్తామని చెప్పినందుకు ఎంఆర్ఓ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, కోట సచివాలయం బిట్ 1 ఒకటో సచివాలయంలో ఏది కూడా పేపర్స్ కానివ్వండి, ఏది పేద ప్రజలకు ఏది కూడా అందుబాటులో లేదు. ఈ తుఫాను వచ్చినప్పటి నుంచి కూడా ఆన్లైన్ అలాంటివన్నీ కూడా రిపేర్ వచ్చేసినాయి. అది కూడా ఎండిఓ గారి స్పందన కార్యక్రమంలో ఎండిఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. అది కూడా రిపేర్ చేసి పేద ప్రజలకు ఉపయోగంలో తీసుకురావాలని మేము ఎండిఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. అది కూడా సకాలంలో ప్రజలకు అందుబాటులో తేవాలని ఎండిఓ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా స్పందించి ఇప్పుడే ఆ కార్యక్రమం కూడా చేస్తా అన్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, కోట పంచాయతీకి మేము నిజం గెలవాలనే నినాదంతో ముందుకెళ్ళి నిజాన్ని గెలిపించారు ప్రజలందరికీ, పాతికేయులందరూ కూడా, వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు కూడా సుమారుగా నాకు తెలిసి 20 లక్షల దాకా మన పంచాయతీకి ఆదాయం వచ్చింది అని రమారమిగా తెలుస్తుంది. కొరవ కూడా ఆదాయం వచ్చి ఇంకా పంచాయతీకి ఆదాయం వచ్చేదానికి సెక్రటరీ గారు ఏ విధమైన చర్యలు తీసుకొని ముందుకెళ్లాలో ఆలోచించి కోట పంచాయతీ రాబడిని, రెవెన్యూని పెంచాలని మా వార్డు మెంబర్లందరూ తెలుగుదేశం పార్టీ తరఫున సెక్రటరీ గారిని విన్నవించుకున్నాము. ఇప్పుడు మన పంచాయతీ ఆదాయ మార్గంలో ఉంది. ఈ యొక్క ఆదాయ మార్గంలో ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో కోట గ్రామంలో ఎక్కువగా దోమలు పెడుతుంది. దాన్ని నివారించవలసిందిగా సెక్రటరీ గారికి తీసుకెళ్ళిన ఆయన కూడా 2-3 రోజులు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పారు. అందరూ అధికారులు స్పందించిన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.